ఈరోజు మీకు ఒక అద్భుతమైనటువంటి దేవాలయాన్ని చూపించబోతున్నాను. మీకు ఇది రోడ్డు మీద కనిపించేది కస్టమ్స్ ఆఫీసు, రోడ్డు నడి మధ్యలో ఉంటుంది. లెఫ్ట్ సైడ్ వెళ్ళాలి, మళ్ళాలి. మీకు వివరాలు లొకేషన్ డిస్క్రిప్షన్లో పెడతాను. ఈశ్వరుడే భూమి మీదకి వచ్చినప్పుడు స్వయంగా గమనించి శ్రీనగరిగా నామకరణం చేసినటువంటి అద్భుతమైన swayambhu Venkateshwara Swamy దేవస్థానము. చాలా పవర్ఫుల్ దేవస్థానం ఇది. నిత్యము పూజలు, శివకేశవుల పూజలు జరిగేటువంటి అద్భుతమైన దేవాలయం. వేరే వాళ్ళు పెట్టారు కానీ పూర్తి వివరాలు పెట్టలేదు. నేను పూర్తి వివరాలతో అందిస్తున్నాను మీకు. అద్భుతమైన దేవాలయం చూడండి.
swayambhu Venkateshwara Swamy, శ్రీదేవి భూదేవి సమేత Venkateshwara Swamy స్వయంగా వెలిసినటువంటిది. సాధారణంగా గుట్ట ప్రాంతాల్లో నరసింహస్వామి వెలుస్తాడు. ఇక్కడ విశేషం ఏంటంటే Venkateshwara Swamy వెలిసింది. ఈశ్వరుడు ఆకాశ మార్గంలో వెళ్తున్నప్పుడు ఇక్కడ చూసి, ఇక్కడ స్వయంభూగా వెలిసిన Venkateshwara Swamy చూసి ఇక్కడ శ్రీగిరి అని నామకరణం చేసి అప్పటి నుంచి పూజలు అందుకుంటున్నాయి. కాలక్రమేణా వస్తూ వస్తూ అక్కన్న మాదన్నలు తర్వాత ఇక్కడ శివలింగాన్ని ప్రతిష్ఠించారు. శివకేశవులు అభేదం అంటారు. శివునికి కేశవులకు ఇద్దరికి అభిషేకం, ఇద్దరికి పూజలు జరిగే ప్రదేశాన్ని చాలా పవర్ఫుల్ క్షేత్రం అంటారు.
ఇప్పుడు మీకు కనిపించేది కొత్తగా కన్స్ట్రక్షన్ జరుగుతుంది. ఇది దారి ఇటువైపు నుంచి ఉంది, అటు కూడా ఉంటుంది. స్కిప్ చేయకుండా చూడండి దయచేసి. పూర్తి వివరాలు అందిస్తాను మీకు, అద్భుతమైన సమాచారం. ఈ పక్క మెయిన్ ఎంట్రన్స్, ఆ పక్క కూడా ఉంటుంది. ఈ పక్క మీకు కనిపించేది రథం. ఇక్కడి నుంచి మెట్ల మార్గం ఉంటుంది, ఆ వైపు నుంచి కూడా మెట్ల మార్గం ఉంటుంది. మీకు అద్భుతమైనటువంటి దేవాలయం. కాబట్టి చాలామంది దీని గురించి వివరాలు పూర్తిగా అందజేయలేదు. నిత్యము శివకేశవుల పూజలు జరిగేటువంటి అద్భుతమైన దేవాలయం. మీకు ఎదురుగా కనిపిస్తుంది చూడండి, అది మంటపం, కళ్యాణ మంటపం. పాతకాలం ఉంది, పెయింట్ వేసి ఉంటారు అంతే. ఇప్పుడు కొత్తగా నిర్మించేది కొత్త భవనం. మీకు ఈ పక్క రైట్ సైడ్లో కనిపిస్తుంది చూడండి, ఇక్కడ భజన కార్యక్రమాల కోసం అప్పట్లో చిన్నగా ఏర్పాటు చేసింది ఇది. ఇది మంచికంటి వెంకన్న గారు నిర్మించినటువంటి అప్పట్లో దేవాలయం. 3700 సంవత్సరాల చరిత్ర కలిగి ఉన్నటువంటి దేవాలయం. కాకపోతే ఆ మంచికంటి వెంకన్న నిర్మించింది ఇది. తర్వాత మళ్ళీ అభివృద్ధి జరిగింది. అక్కన్న మాదన్న కాలం తర్వాత నుంచి అభివృద్ధి జరిగింది. ఇక్కడ ఆంజనేయ స్వామి క్షేత్రపాలకుడు.
ఇక్కడ మీకు ఈ మెట్ల మార్గం పైకి వెళ్తే మీకు స్వామివారి పాదాలు కనిపిస్తే తర్వాత చూపిస్తాను నేను. మొత్తం గుండ్లు గుట్టలమయము, మొత్తము మనకు దగ్గరికి వెళ్ళే వరకు ఎక్కడికి ఉంది దారి అనేది తెలియదు, అలా ఉంటుంది. అద్భుతమైనటువంటి ప్రశాంత వాతావరణంలో ఉన్నటువంటిది. ఎక్కడైనా నరసింహస్వామి గుట్టల మీద వెలుస్తాడు కానీ Venkateshwara Swamy గుట్టల మీద వెలిసిండు. ధ్వజస్తంభం చూడండి, అప్పటి పాతకాలంలో ఏర్పాటు చేసిన ధ్వజస్తంభం అలాగే ఉంది. ఇక్కడ ఇతనే మీకు మంచికంటి వెంకన్న అని చెప్పి అందుడు ఇతను కళ్ళు వచ్చినాయి, స్వామివారి దయ వల్ల కళ్ళు వచ్చినాయి. అతని ఇద్దరు భార్యలు. ఇక్కడ విశ్వక్సేనులు వారు. ఇక్కడ నాగదేవతలు. ఇక్కడ శివాలయం కింది భాగం ఉంటుంది. కింద ఇది అక్కన మాదనంలో ప్రతిష్ఠించినటువంటి ఆ వాళ్ళ కాలంలో ప్రతిష్ఠించినటువంటి శివలింగం. ఇక్కడ నిత్యం ఇక్కడ శివునికి అక్కడ వెంకటేశ్వర స్వామికి నిత్యం పూజలు జరుగుతుంటాయి. శివాలయం చూడండి, ఇది లోపలికి ఉంటుంది, ఇది కిందికి. ఈ పక్క నందీశ్వరుడు, ఎదురుగా గణపతి. మనం ఇక్కడి నుంచి పైకి వచ్చి వెళితే గుడిలోకి వెళ్ళటానికి దారి ఇది. రెండు ఎంట్రన్స్లు ఉన్నాయి, ఒకటి పోవడానికి ఉంది, ఒకటి మళ్ళీ బయటికి రావడానికి కూడా ఎంట్రన్స్ ఉంది. ఇక్కడ శనీశ్వరుని ప్రతిష్ఠించారు. ఇక్కడ శనీశ్వర దర్శనం చేసుకుని లోపలికి వెళ్ళాలి మనం. లోపలికి వెళ్ళే దారి ఎలా ఉంది చూడండి. తర్వాత కాలంలో ఈ మధ్య కాలంలో ఈ టైల్స్ అవన్నీ వేశారు, ఇంతకుముందు లేకుండే టైల్స్ ఇవన్నీ రైలింగ్ అంతా వేసింది ఈ మధ్య కాలంలో. ఇది దేవాలయం చూడండి, జేవీజీలు ఆ పక్క ఈ పక్క దేవాలయం.
తర్వాత తీద్దాం లోపల.
ఇక్కడ పాశురాలు ఆలపిస్తున్నారు, కీర్తనలు.
அறியாத பிள்ளைகளோ அன்பினால்
మనకు పైన కనిపించేది 12 మంది ఆళ్వార్లు.
இறைவா நீ தாராய் பறையேலோரெம்பாவாய். ஆழ்ந்தாள் திருவடிகளே சரணம், எம்பெருமானார் திருவடிகளே சரணம், ஜிய திருவடிகளே சரணம். జై శ్రీమన్నారాయణ, జై శ్రీమన్నారాయణ, జై జై శ్రీమన్నారాయణ, జై శ్రీమన్నారాయణ. లక్ష్మీరమణ గోవిందా ఆదిలక్ష్మి అలివేలు మంగా సమేత శ్రీ Venkateshwara Swamy గోవిందా.
ఇక్కడ చూడండి, సైడ్కు ఉంటారు స్వామివారు. సైడ్కు ఆ గుండులోనే గుండుకు వెలిసారు. మనకు సైడ్కు ఉంటుంది, కనిపించడం కోసం ఎదురుగా అద్దం ప్రతిష్ఠించారు. నాన్న పూజారి గారిని రిక్వెస్ట్ చేస్తే వీడియో తీసి ఇచ్చారు. స్వామి చూడండి, Venkateshwara Swamy స్వయంభూ వెలిసాడు. చతుర్భుజుడు, శంకుచక్రాలతోటి, అభయహస్తం, కటిహస్తం, ఒక పక్క లక్ష్మీదేవి, ఇంకొక పక్క అలివేలు మంగాదేవి. swayambhu Venkateshwara Swamy 3700 సంవత్సరాల చరిత్ర కలిగినటువంటి శ్రీదేవి భూదేవి సమేత Venkateshwara Swamy. పూర్వం 3700 సంవత్సరాల క్రితం ఈశ్వరుడు ఆకాశ మార్గాన వెళ్తున్నప్పుడు, ఈశ్వరుడు వెళ్తున్నప్పుడు ఇక్కడ ఎనర్జీ అనిపించి కిందికి దిగి చూస్తే ఇక్కడ Venkateshwara Swamy శ్రీదేవి భూదేవి సమేత స్వయంభూగా వెలిసాడు. ఆ స్వయంభూగా వెలిసింది చూసి ఇక్కడ శ్రీగిరి అని నామకరణం చేసి అక్కడి నుంచి పూజా కార్యక్రమాలు మొదలైనవి. తర్వాత కాలంలో కొద్ది రోజులు మరుగున పడిన తర్వాత మళ్ళీ తర్వాత అక్కన మాదనలు ఈ వచ్చినప్పుడు, ఈ ఏరియాకి వచ్చినప్పుడు ఇక్కడ చూసి శివలింగాన్ని కూడా ప్రతిష్ఠించారు. శివకేశవుడు అభేదం అంటారు. శివునికి ఇక్కడ వెంకటేశ్వర స్వామికి ఇద్దరికి పూజలు జరుగుతుంటాయి. నిత్యము శివకేశవులు పూజ జరిగే ప్రాంతం చాలా శక్తివంతమైనది. ఇటువంటి దేవాలయాలు దర్శించుకోవాలి. ఇటువంటి మన దేవాలయాలను కూడా కాపాడుకోవాల్సినటువంటి పరిస్థితి. చాలా విశేషమైన దేవస్థానం. ఇప్పుడిప్పుడే చాలా అభివృద్ధి జరుగుతుంది. ముందు ఇది మాఘమాసం, ధనుర్మాసం కాబట్టి ధనుర్మాసంలో రేపు రాబోయే ఏకాదశి నుంచి ఉత్సవాలు ఘనంగా జరుగుతాయి. భక్తులు రావాలనుకున్న వాళ్ళు ఏకాదశి రోజు రావచ్చు. నేను లొకేషన్లో పెడతాను, డిస్క్రిప్షన్లో పెడతాను లొకేషన్ అయితే. చాలా విశేషమైన గుడి, దర్శించుకుంటే తెలుస్తుంది ఎంత పవర్ఫుల్ అనేది. చాలా ప్రశాంతత ఉంటుంది.
జయమంగళాయ సర్వేషాం శ్రీరంగేశాయ మంగళం. శ్రీయకాంతాయ కళ్యాణధేర్ధేర్ధీనాం శ్రీవేంకటనివాసాయ శ్రీనివాసాయ మంగళం. అస్తు శ్రీ అసన కస్తూరి వాసనా వాసురసే శ్రీయస్య గిరినాథాయ దేవరాజాయ మంగళం. కమలాకస్తూరి కర్దమాంకితవక్షసే యాదవాద్రినివాసాయ సంపత్పుత్రాయ మంగళం. నీలాచలనివాసాయ నిత్యాయ పరమాత్మనే సుభద్రా ప్రాణనాథాయ శ్రీ జగన్నాథాయ మంగళం. సోశిష్మాలికమందగంధమందర విష్ణవే విష్ణుచిత్తతనూజాయ గోదాయ నిత్యమంగళం. కర్కటే పూర్వఫల్గున్యాం తులసీ కారణోద్భవాం పాణ్యే విశ్వంభరాం గోదాం
ఇక్కడ చూడండి, మనకు ఎదురుగా కనిపించడం అని చెప్పి అద్దం ఏర్పాటు చేశారు, అద్దంలో చూసుకోవడం కోసం స్వామివారిని.
శ్రీయశ్రీనాథాయ దేవరాజాయ మంగళం. కమలాకుచకస్తూరి కర్దమాంకితవక్షసే యాదవాద్రివాసాయ సంపత్పుత్రాయ మంగళం.
ఆచార్య పురోగమైః సర్వైశ్చ పూర్వై ఆచార్యై సత్కృతాయాస్తు మంగళం. హరి ఓం తద్విష్ణో పరమం పదం సదా పశ్యంతి సూరయా ధర్మమేవ తేన ఆప్నోతి సర్వం జయతి. ఓం నారాయణాయ విద్మహే వాసుదేవాయ ధీమహి. భోగాలు ఇదే వరేణువానందువాన్ గోవింద ఎచ్చైకుం మేలేలవిக்கும் కుందనోడోత్వమేయావో మనకే నామార్చయో.
కల్పాదో హరిణా స్వయం జనహితం దృష్టేన సర్వాత్మనాం ప్రోక్తం సస్య చ కీర్తనం ప్రపదనం సస్మై ప్రసూనార్పణం సర్వేషాం ప్రకటం విధాతుమనిశం శ్రీధన్వినవ్యేపురే జయతాం విష్ణు వైదిక విష్ణు చిత్తతనయాం గోదాముదారాం స్తుమః. ఆగోదస్య పరిష్యామనుపమామాశేషనం చక్షుషో ఆనందస్య పరంపరామనుగుణామారామశైలేషు తద్ధోర్మధ్య కిరీటకోటిఘటితా శోచిష్ట కస్తూరికా మాల్యామోది సమేతితాత్మ విభవాం గోదాముదారాం స్తుమః. శోచిష్టమాలికా బంధగంధ బంధురజిష్టవ విష్ణు చిత్తతనోజాయే గోదాయే నిత్యమంగళం మాతృకా కింజన త్రాణబద్ధ కంగణమానయే.
జయ శ్రీమన్నారాయణ, జయ శ్రీమన్నారాయణ, జయ శ్రీమన్నారాయణ. వెంకటాద్రి సమం స్థానం బ్రహ్మాండే నాస్తి కించన వెంకటేశ సమో దేవో న భూతో న భవిష్యతి. నా పేరు శేషం జగన్నాథాచార్యులు, వంశపారంపర్య ధర్మకర్తలు, అర్చకులము. ఈ యొక్క క్షేత్రము శ్రీ ఆదిలక్ష్మి అలివేలు మంగా సమేత శ్రీ Venkateshwara Swamy వారి స్వయంభూ దేవాలయం. దీనికి ప్రథమ చరిత్ర 3700 సంవత్సరాల క్రితము సాక్షాత్తు పరమేశ్వరుడు లోక చిత్రాలను కాంచడానికి అని చెప్పి కైలాసం నుంచి ఆకాశ మార్గం గుండా నందీశ్వర భృంగీశ్వరుల చేత విహరిస్తున్నటువంటి సమయం లోపట ఈ క్షేత్రం స్వామివారు ప్రథమంగా దర్శించి స్వామివారిని కొంతకాలం ఉండి సేవించి ఈ క్షేత్రానికి శ్రీనగరం అని నామకరణం చేసినటువంటి ప్రథమ చరిత్ర ఇది. రెండవ చరిత్ర ఏంటి అంటే ప్రధానమైనటువంటి చరిత్ర ఇది. కాకతీయుల కాలంలో 500 సంవత్సరాల క్రితము ప్రస్తుతం దేవరకొండగా పిలువబడేటువంటి ప్రాంతంలో వెంకన్న అనేటువంటి వైశ్య కులోత్తముడు ఉండేవాడు. అతనికి చిన్ననాటి నుంచి కూడా అంధత్వం రావడం చేత అనేక పుణ్యకార్యాలు చేసి ధర్మకార్యాలు చేసినప్పటికీ కూడా తనకు అంధత్వం పోలేదు. ఆ సందర్భంగా అక్కడ ఉండేటువంటి కొంతమంది పెద్దవారు ఆ వెంకన్నకు సూచనిస్తారు, వెంకన్న నువ్వు కొంత దూరంలో ఉండేటువంటి ఆ తిరుపతికి వెళ్ళి అక్కడ స్వామివారిని సేవించి కొంతకాలం ఉండి ధర్మకార్యాలు చేసినట్టయితే నీకు అంధత్వం పోతుందేమో, ప్రయత్నించు అని ఆ వెంకన్నను ప్రోత్సహిస్తే అప్పుడు ఆ వెంకన్న తన ఇరువురు భార్యలతో కలిసి ఆ దేవరకొండ నుంచి మనకు ప్రస్తుతం తిరుపతి వెళ్ళే దారి దేవరకొండ, వీరపట్నం, తర్వాత రావిరాల, ఇప్పుడు ఈ ప్రాంతం నుండి శంషాబాద్, ఇలా తిరుపతికి వెళ్ళే దారి ఉండేది. ఆ దారి గుండా వస్తూ ఉంటే కొంత ప్రయాణం చేసిన తర్వాత ఈ ప్రాంతంలో ఇక్కడ ఉన్నటువంటి ఒక మర్రి చెట్టు కింద కొంత విశ్రమిద్దామని చెప్పి వంటలు చేసుకుంటూ ఉంటే స్వామివారు ఒక పశువుల కాపరి రూపంలో దర్శనమిచ్చి, ఓ వెంకన్న, నువ్వు తిరుపతి వెళ్ళి అక్కడ ఏదో ధర్మకార్యాలు చేసి నీ అంధత్వాన్ని పోగొట్టాలని ప్రయత్నిస్తున్నావని తెలిసింది. మరి ఆ ధర్మకార్యాలు ఏవైతే ఉన్నాయో ఇక్కడే నేను చాలా కాలమైంది ఈ యొక్క పర్వత గుహాంతరాళంలో వేంచేసి చాలా రోజులైంది. కాబట్టి ఇక్కడ ఆ ధర్మకార్యాలు ఏవో ఇక్కడ చేసినట్టయితే తప్పకుండా నీ అంధత్వం పోతుంది అని చెప్పి ఆ పశువుల కాపరి రూపంలో స్వామివారు మరి ఉపదేశించి అదృశ్యమవుతాడు. తర్వాత మళ్ళీ ఆ రాత్రి మళ్ళీ స్వప్నంలో కూడా దర్శనమిచ్చి మరొకసారి ఉపదేశం చేస్తాడు ఈ ప్రాంతాన్ని అభివృద్ధి చేయమని. అప్పుడు ఆ వెంకన్న శ్రేష్ఠి ఇక్కడ మొట్టమొదటిసారిగా ఆ కోనేరు లేకపోవడం వల్ల, నీటి సౌకర్యం లేకపోవడం వల్ల వెంటనే ఆ కోనేరు స్వామివారి పుష్కరిణి తోవగానే ఇక్కడ ఈశాన్య దిశలో ఉంటుంది దేవాలయానికి. ఆయనకు వెంటనే స్వామివారి అనుగ్రహంతో అంధత్వం పోయి చక్కగా చూపు వచ్చింది. అప్పటి నుంచి రామాపురం వెంకన్న అనేటువంటి పేరుగా ఉన్నటువంటి వాళ్ళ వంశం ఆ రోజు నుంచి మంచికంటి వెంకన్నగా ప్రతీతి చెందింది. అంటే ఎప్పుడైతే అంధత్వం పోయి చూపు వచ్చిందో మంచి కంటి అంటే ఇప్పటికి కూడా మంచి కంటి వాళ్ళు చాలామంది ఆ వంశంలో ఉన్నారు. అలా ఆయన అంధత్వాన్ని పొడగొట్టుకొని స్వామివారిని సేవిస్తూ ఇక్కడ చాలా కాలం ఉండి ప్రధానంగా ఇక్కడ ఉన్నటువంటి తూర్పు దిశలో ఉండేటువంటి ఒక ప్రాకారాన్ని కూడా నిర్మాణం చేశాడు. తర్వాత అక్కన్న మాదన్నలు ఇక్కడ స్వయంభూగా ఉండేటువంటి అక్కన్న మాదన్నలు శివ ప్రతిష్ఠ కూడా 400 సంవత్సరాల క్రితం వాళ్ళు ఇక్కడ అక్కన్న మాదన్నలు ఒక సత్రాన్ని కట్టించడం, తర్వాత శివ ప్రతిష్ఠ కూడా చేయడం జరుగుతుంది. అలాగే ఈ ఆలయంలో ప్రధానమైనటువంటి ఉత్సవాలు బ్రహ్మోత్సవాలు పాల్గొన శుద్ధ ఏకాదశి మొదలుకొని పౌర్ణమి వరకు వైభవంగా జరుగుతాయి. పాంచరాత్ర ఆగమ శాస్త్ర ప్రకారం పాంచానిక బ్రహ్మోత్సవాలు జరుగుతాయి. అలాగే ఇంకా ప్రధానమైనటువంటిది ధనుర్మాస వ్రత మహోత్సవం కూడా నెల రోజుల పాటు చాలా వైభవంగా జరుగుతుంది. చివరికి గోదా కళ్యాణం కూడా అంగరంగ వైభవంగా భక్తుల జన సందోహం మధ్య జరుగుతుంది. ఈ ధనుర్మాసంలో వైకుంఠ ఏకాదశి విశేషమైనటువంటి కార్యక్రమం. ఉత్తర ద్వార దర్శనానికి దాదాపుగా 50,000 మంది భక్తులు ఈ చుట్టుముట్టు ప్రాంతాల నుంచి, పట్టణ ప్రాంతాల నుంచి విచ్చేసి స్వామిని సేవిస్తూ తరిస్తూ ఉంటారు. ప్రధానంగా ఇక్కడ ఏ భక్తులు వచ్చైతే స్వామిని అనన్యాశ్చింతయంతోమా ఏ జనా పరిపాసతే తేషాం నిత్యాభియుక్తానాం యోగక్షేమం వహామ్యహం అని మనకు భగవద్గీతలో గీతాచార్యుడు ఉపదేశించాడు. అదేవిధంగా అనన్యమైనటువంటి భక్తి శ్రద్ధల చేత స్వామిని నమ్మి ఆశ్రయించినట్టయితే ఆ భక్తుల యొక్క ఏ కోరిక ఉన్నప్పటికీ కూడా ధర్మబద్ధమైన ఏ కోరికన్నా తప్పకుండా స్వామి అనుగ్రహంతో తీరుతుంది. అనేక మంది భక్తులు అలా వారి యొక్క అభీష్టాలను నెరవేర్చుకుని స్వామిని సేవిస్తూ చక్కగా తరిస్తున్నారు. కాబట్టి ఈ మాసం మనకు 23వ తేదీ వైకుంఠ ఏకాదశి ఉత్తర ద్వార దర్శనం ఉదయం 5 గంటలకు ఉంటుంది. కాబట్టి భక్తులందరూ కూడా అశేష సంఖ్యలో విచ్చేసి స్వామిని సేవించి తరించాల్సిందిగా మనవి చేస్తున్నాం. ఈ కార్యక్రమాలన్నీ కూడా సంవత్సరం పొడుగునా స్వామికి నిత్య ధూప దీప నైవేద్యాలు, పర్వదిన ఉత్సవాలు, వైకుంఠ ఏకాదశి, ధనుర్మాసము ఇవన్నీ కూడా పాంచరాత్ర ఆగమానుసారం మేము వంశపారంపర్య ధర్మకర్తలు, నేను శేషం జగన్నాథాచార్యులు, శేషం శ్రీనివాసాచార్యులు, మా ఇతర ధర్మకర్తలందరూ కూడా ఈ యొక్క కార్యక్రమాలు అనాదిగా జరుపుతున్నారు. ప్రస్తుతం మేము ఈ యొక్క కార్యక్రమాలను నిర్వహిస్తూ స్వామి యొక్క అనుగ్రహాన్ని పొందుతున్నాం. జై శ్రీమన్నారాయణ.
ఇక్కడ మీకు శాసనం ఉంది చూడండి ఇక్కడ, కాకపోతే క్లియర్గా కనిపించట్లేదు. అప్పట్లో శాసనం దీని మీద చెక్కారు. ఇది మీకు ఇలా పైకి వెళ్తే మీకు స్వామివారి పాదాలు కనిపిస్తాయి. ఇక్కడ స్వామివారు ఫస్ట్ ఇక్కడ పాదం మోపినప్పుడు పాదాలు ఇవి.
స్వామివారి పాదాలు.
ఈ గోపురం ఆ గుండు మీదనే పైన చిన్న గోపురం ఏర్పాటు చేశారు. ఇక్కడ వివరాలు ఉన్నాయి చూడండి. శ్రావణ మాసంలో ఏ ఏ ఉత్సవాలు జరుగుతాయి, ఏమి శ్రావణ మాసంలో, కార్తీక మాసంలో కానీ నిత్యోత్సవం, వారోత్సవం, పక్షోత్సవం అని చెప్పి ధనుర్మాస కార్యక్రమాలు చెప్పి ఆళ్వార్ల తిరునక్షత్రాలు మొదలు వీరు చాలా పండుగలప్పుడు కూడా విశేష పూజలు కార్యక్రమాలు జరుగుతాయి.
నా పేరు బండ మల్లేష్ యాదవ్, మంకాల్ గ్రామం. నాకు తెలివచ్చినప్పటి నుంచి కూడా ఈ గుడికి ఉగాది ముంగట జాతర అవుతుండే, జాతరకు వస్తుంటిమి. తర్వాత మెల్లమెల్లగా ఈ వైకుంఠ ఏకాదశి, ధనుర్మాసం అనేది స్టార్ట్ అయింది కాబట్టి అది ఒక 4-5 ఏళ్ళ నుంచి ఇవన్నీ స్టార్ట్ అయినాయి. కాబట్టి ఇప్పుడు కొంచెము అనుకున్న పనులు కూడా అన్ని, ఇంతకుముందు దేవుడు అంటే ఏంది, ఈ రాళ్ళకెందుకు మొక్కుతారు అని ఇట్లా అనుకునేది. కాకుంటే ఇప్పుడు మేము 12 ఏళ్ళు 13 ఏళ్ళు అయ్యా నేను ఈ దేవాలయాల చుట్టూ తిరగబట్టి కాబట్టి కొంచెం మాకు మహిమ ఏందనేది తెలిసింది. కాబట్టి ఖచ్చితంగా మేము ఈ దేవాలయాలను దర్శించుకొని అనుకున్న పనులు సాధించుకొని ఇక మేము ప్రతిరోజు కూడా దేవాలయాలను దర్శించుకొని ఉంటున్నాం.
జై శ్రీమన్నారాయణ. నా పేరు రాచూరు శ్రీనివాస్ గుప్తా. అది మంకాల్ గ్రామము. నేను పుట్టినప్పటి నుంచి కూడా ఈ గుడికి, అంటే నాకు తెలివి వచ్చినప్పటి నుంచి కూడా గుడికి రావడం జరుగుతుంది గుట్టకు. ఇక్కడ ఇప్పుడు గత 3 ఏళ్ల నుంచి కూడా ఈ ధనుర్మాసం ఉత్సవాలు చేయడం జరుగుతుంది. ప్రతిరోజు ఉదయాన్నే స్వామివారిని దర్శించుకొని ధనుర్మాస పూజలు చేసిన తర్వాత మళ్ళీ ముగించుకొని ఇంటికి వెళ్ళడం జరుగుతుంది. అది ఇక్కడ మాకు ఇక్కడికి రావడం వల్ల మేము అనుకున్నవన్నీ సాధించగలుగుతున్నాము, మంచి జరుగుతుంది. గుట్టలో స్వయంభూ వెంకటేశ్వర స్వామి గారికి దర్శించుకోవడం వల్ల, అమ్మవారిని దర్శించుకోవడం వల్ల మాకు అనుకున్నవన్నీ జరుగుతున్నాయండి. భక్తులందరూ రాను రాను సంఖ్య పెరుగుతూ ఉంది. చుట్టుపక్కల విల్లాస్ అవడం వల్ల, వెంచర్లు అవడం వల్ల జనాలు రావడము, స్వామివారిని దర్శించుకోవడము బాగా జరుగుతుందండి.
వెంకటేష్ మంకాల్ స్వామివారు మా ఊరు నుంచి ఊరేగింపుగా ఇక్కడ తీసుకొస్తాము. జాతర జరుగుతుంటది.
ఆ జాతరలో మేమందరం మా గ్రామము చుట్టుపక్కల గ్రామాలన్నీ భారీ ఎత్తున ఉండి పూజా కార్యక్రమం భక్తి శ్రద్ధలతో ఇక్కడ అన్ని విధాల స్వామివారి కృప పొందడానికి అందరూ ఇక్కడ భారీ ఎత్తున వస్తారు. ఈ మధ్యకాలంలో బాగా ఈ 4-5 సంవత్సరాల క్రితం నుంచి బాగా భారీ ఎత్తున జరుగుతుంది ఉత్సవాల కార్యక్రమం. సంబంధించిన Venkateshwara Swamy టెంపుల్ ఉంది కాబట్టి మన ఊరు నుంచి బయలుదేరినప్పుడు మేము ఖచ్చితంగా అందరము స్వామివారి వెంబడి ఇక్కడ ఊరేగింపుగా వస్తాము. మా పంతులు మేము అందరము వచ్చి ఇక్కడ పూజా కార్యక్రమాలు జరుగుతాయి. అప్పటి నుంచి మేము చిన్నప్పటి నుంచి కూడా మాకు అదే విధంగా ఇక్కడ ఈ పూజా కార్యక్రమంలో పాల్గొంటాం. మా పెద్దలు కూడా అదే చెప్పారు, మేము కూడా అదే పాటిస్తూ ఇక్కడ వస్తున్నాం. మాకు అన్ని విధాల భగవంతుడు బాగా మంచి జరుగుతుంది కాబట్టి మేము మరవకుండా ఈ దేవస్థానానికి ఖచ్చితంగా వస్తూ ఉంటాము.
నా పేరు రాజేష్, మాది తుక్కుగూడ గ్రామం. ఇక్కడ ప్రతి సంవత్సరం ధనుర్మాస వ్రతం జరుగుతుంది. ఇక్కడ రావడం వల్ల ఎన్నో చాలా మానసిక ఆనందం కానీ ఎన్నో మా కష్టాలు తీరాయి.
రైట్ సైడ్ వెళ్తే కోనేరు వస్తుందండి. కిందికి దిగి రైట్ సైడ్ వెళ్తే రామాపురం వెంకన్న గారు అంటే అతని పేరు, అసలు పేరు స్వామివారు. అతని పుట్టుగుడ్డి స్వామివారు కన్ను ప్రసాదించిన తర్వాత మంచికంటి వెంకన్నగా పేరు ప్రచారంలోకి వచ్చింది. అందరూ మంచికంటి వెంకన్నగా పిలవడం ప్రారంభించారు. ఇది మైసమ్మ ఆలయం. ఇక్కడ ఆపోజిట్లో కోనేరు ఉంటుంది చూడండి, అతను తోడిచ్చిన కోనేరు. లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. నచ్చితే కామెంట్ చేయండి, లైక్ చేయండి. లైక్ చేయడం ద్వారా చాలా మందికి వెళ్తుంది వీడియో.